హాయ్ అండి, welcome to our channel. ఈ సమ్మర్ టైంలో మనకి ఎక్కువగా మామిడికాయలు దొరుకుతుంటాయి. ఈ టైంలో ఎక్కువగా వర్షాలు పడినా లేదంటే గాలులు వీచినా సరే ఆ కాయలు అయితే కింద పడిపోతుంటాయి. మరి అటువంటి కాయల్ని మనము వేస్ట్గా పడేయకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు కనుక చేశారంటే
మనకి వన్ ఇయర్ పాటు ఈ పచ్చి మామిడి ముక్కలు అనేవి స్టోర్ ఉంటాయి.
అలానే ఆ మామిడికాయ ముక్కల్ని మనము కూరలోకైనా లేదంటే చారుకైనా పప్పుకైనా దేనికైనా యూజ్ చేసుకుంటే మనము అప్పటికప్పుడు పచ్చి మామిడికాయతో పప్పు చేసినట్లే కర్రీ చేసినట్లే ఉంటుంది. కొంతమంది అయితే చింతపండు కొనకుండా ఈ మామిడికాయ ముక్కలతోనే ఎక్కువగా రసం అయితే చేసుకుంటారు. మనకు అలా అయినా యూజ్ అవుతుంది. మరి ఈ మామిడికాయ ముక్కల్ని ఎలా స్టోర్ చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియో అయితే చూసేద్దాము. ముందుగా ఇక్కడ కొన్ని మామిడికాయలను తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకొని దీనిపైన ఉన్న చెక్కు మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఈ కాయని రెండు ముక్కలుగా చేసుకొని ఇందులో ఉన్న పిక్కను తీసి వీటిని అయితే పక్కన పెడదాము. ఇక్కడ ఒక బకెట్ నిండుగా నీళ్లు తీసుకొని ఈ కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా ఈ బకెట్ లో అయితే వేసుకొని నీట్ గా కడుక్కోవాలి. ఇలా కడిగిన ఈ ముక్కల్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవాలి. ఈ డబ్బాలో ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇందులో తగినంత రాళ్ళుప్పునైతే వేసుకోవాలి. వేసుకొని దీనిపైన మూత పెట్టి ఒక మూడు రోజుల వరకు ఈ ముక్కల్ని అయితే ఊరనివ్వాలి. అలానే ఈ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూడు రోజుల తర్వాత చూస్తే మనకి ఇక్కడ ముక్కలు అయితే ఇలా వచ్చాయి కదా, ఉప్పు మొత్తం ఈ ముక్కలకైతే పట్టేసింది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఏం చేయాలంటే ఒక క్లాత్ పైన లేదంటే బియ్యం సంచుల పైన వీటిని అయితే ఎండపెట్టుకోవాలి. మనకి ఇక్కడ ఈ ముక్కలు అనేవి చాలా బాగా ఎండాలి. అలా అయితేనే మనకి వన్ ఇయర్ కంటే ఎక్కువ రోజులు కూడా ఈ ముక్కలు అయితే స్టోర్ ఉంటాయి. ఈ ముక్కలన్నీ ఎండిన తర్వాత చివరగా మనకైతే ఈ ముక్కలు ఇలా రెడీ అవుతాయి. ఈ ముక్కల్ని మనము చక్కగా మామిడికాయలు లేని సీజన్లో అయితే ఇవి వేసుకొని వండుకొని తిన్నామంటే ఆ మామిడికాయ తిన్నట్లే ఉంటుంది. మన నోటికైతే పులుపుగా కావాలనుకుంటే ఈ ముక్కలు వేసుకొని చారు చేసుకున్న పప్పు చేసుకున్న భలే టేస్ట్ ఉంటుంది. అలానే అప్పుడప్పుడు ఈ ముక్కల్ని మనము నార్మల్గా కూడా తినొచ్చు.
వీటిని మేమైతే మామిడికాయ ఉప్పు ముక్కలు అంటాము, అలానే ఒరుగు ముక్కలు అని కూడా అంటారు.
ఈ సమ్మర్ టైంలో మీకు గనుక వీలైతే ఇలా పచ్చి మామిడికాయలని పడేయకుండా ఇలా ఉప్పు ముక్కలు చేసుకొని వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంచుకోండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.